అక్కినేని కుటుంబం, మా కోవెలమూడి కుటుంబం రెండు వేరు వేరు కాదు. మద్రాస్ నుంచి మా నాన్నగారు టైం నుంచి మళ్ళీ nagarjuna, నేను, ఈ కుటుంబం కలిసే ప్రయాణం చేసాం. ఎన్నో అనుభవాలు పంచుకున్నాం. పర్టికులర్గా ఆయన గురించి మాట్లాడాలంటే రెండే రెండు ముక్కలు. ఆయన ఏం చేశారని కాదు, ఏమి ఇచ్చెళ్ళారు. హైదరాబాద్కి అన్నపూర్ణ స్టూడియోస్ లాంటి ఒక గొప్ప తలమానికం ఇచ్చెళ్ళారు. ఎంతోమందికి ఉపాధి కలిగించారు. హైదరాబాద్లో ఈ రోడ్లో కారు కానీ సైకిల్ కానీ రాని రోడ్ రోజుల్లో కట్టారు. అందరూ ఇక్కడ కట్టారంటే రాళ్ల మధ్య అనుకున్నారు. ఇవాళ అన్నపూర్ణ స్టూడియోస్ ఏషియాలో ఆ రోజుల్లో చెప్పేవారు, రామోజీ ఫిలిమ్స్ ముందు అంత అందమైన స్టూడియో లేదు. అంతేకాకుండా ఎన్ని సినిమాలు చేశారంటుంది కాదు, సినిమాల్లో దేవదాస్ లాంటి సినిమా, కాళిదాస్ లాంటి సినిమా, విప్రనాథ్ లాంటి సినిమా, ప్రేమాభిషేకం లాంటి సినిమా, మళ్ళీ అలాంటి సినిమా చూస్తామా? అసలు యాక్టింగ్ అనేది స్కోప్ ఉంటుందా అనిపించే లెవెల్లో చేసిన ఘనత నాగేశ్వరరావు ఒక్కరిది. అంతేకాకుండా ఈ జనరేషన్ ఆర్టిస్టులు కూడా ఆ రోజుల్లోనే నాగేశ్వరరావు, రామారావు కలిసి వరదలు వచ్చినా ఏ కష్టం వచ్చినా కూడా జోలె పట్టుకుని రోడ్ల వెంట తిరిగి డబ్బులు పోగు చేసి ఇచ్చారు. ఈ తరం వాళ్ళకి స్ఫూర్తినిచ్చారు. అటువంటిది మళ్ళీ సాధ్యమవుతుందో తెలియదు, కానీ ఇలాంటి ఎన్నో గొప్ప గొప్ప కార్యాలకి శ్రీకారం చుట్టిన వ్యక్తి నాగేశ్వరరావు. ఆయన ఎప్పుడూ మనతోనే ఉంటారు. ఆయన సినిమాలు ఎప్పుడూ మర్చిపోని సినిమాలుగానే ఉంటాయి. అండ్ అందరూ తప్పకుండా చాలామంది దేవదాస్ చూడాలి, దేవదాస్ చూడాలి అని వెయిట్ చేస్తున్నారు. అందులో ఒక అద్భుతమైన డైలాగ్ ఉంటుంది బాబు.
బాధగా లేదా అంటే బాధపడితే ఏమొస్తాయి, రెండు కన్నీటి పుట్టే కదా అంటే. రెండు మాటల్లో అద్భుతమైన స్క్రీన్ స్క్రీన్ ప్లే డైలాగ్స్ ఉంటాయి అన్నమాట. అలాంటి సినిమాలు మళ్ళీ రావాలని కోరుకుంటూ నాగేశ్వరరావుని మరీ మరీ తలుచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. తండ్రి కొడుకులతో చేసే అదృష్టం కూడా నాకు కలిగింది. రామదాస్లో నాగేశ్వరరావు nagarjuna నమస్కారం పెడితే nagarjuna నాగేశ్వరరావు నమస్కారం పెడతాడు. ఏంటి ఈ షాట్ అన్నాడు ఆయన. గురువుగారు గురువుగానేమో nagarjuna నమస్కారం పెడుతున్నాడు, తండ్రిగా కుటుంబం చూసుకోవాల్సిన బాధ్యత నీదే బాబు అని ఆయన నమస్కారం పెట్టాడు అనమాట. ఆ ఉద్దేశంతో తీశాను ఆ షాట్, ఇప్పటికీ మర్చిపోలేని షాట్ అది. And I'm very lucky to do with father and son. And next generation మేము చూస్తాం, వెయిట్ చేద్దాం.
ఎయిటీ ఫైవ్ ఇయర్స్ ఆ వయసులో ఉన్న వాళ్ళందరూ సెలబ్రేట్ చేసుకున్నారు. వాళ్ళ చాలా బ్లడ్ డొనేషన్స్, ఆర్ఫనేజెస్కి భోజనాలు పంచడం జరిగింది. అలాగే వాళ్ళ పొద్దున అన్నపూర్ణ స్టూడియోకి కూడా చాలామంది వచ్చారు and they give a blood donation. వాళ్ళందరికీ మరీ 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 thank you. ఈ ప్రేమ, ఆదరణ, అభిమానం మర్చిపోలేంది. ఈ ఈ ఫ్యామిలీ ఎప్పుడు మర్చిపోదు. అండ్ ఫైనలీ ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం కాకపోయినా టూ ఇయర్స్కి ఒకసారైనా ఏఎన్ఆర్ అవార్డు ఇస్తున్నాము. అండ్ ఈ ఇయర్ ఈ సంవత్సరం ఏఎన్ఆర్ అవార్డు చిరంజీవి గారికి ఇద్దామని డిసైడ్ అయ్యాము. అండ్ ఆయన చెప్పినగానే చాలా చాలా హ్యాపీగా, ఎమోషనల్గా ఆల్మోస్ట్ హగ్ చేసుకుని thank you Nag, Venkat, అది ఆ సెంటనరీ ఇయర్లో ఇస్తున్నారు. I'm so happy. దీనికన్నా పెద్ద అవార్డు నాకు లేదు అన్నిట్లో అని చెప్పారు. అండ్ అది ఇస్తాకి నేను అమితాబ్ బచ్చన్ గారిని అడిగినగానే ఆయన కూడా వచ్చి ఆ అవార్డు చిరంజీవి గారికి అక్టోబర్ ట్వంటీ ఎయిత్న చేస్తున్నాం ఈ ఫంక్షన్ చేస్తున్నారు. So very happy to announce that. And thank you specially to the media friends. అందరూ వాళ్ళ ఆర్టికల్స్ అన్నీ నాకు వచ్చి చూపించారు, అందరూ అనుకున్న నుంచి పంపించారు, అందరూ అడగకుండా అంత బాగా రాశారు నాన్నగారి గురించి. మరీ మరీ thank you, thank you very much. And Y L P గారు thank you అండి. నేను నిన్న మిమ్మల్ని వైజాగ్లో కనపడి రమ్మి రండి మీరైతే బాగా మాట్లాడతారు అనగానే తక్కువ మన ఫ్లైట్ ఎక్కి వచ్చేసారు. అండ్ ఆయన ఇందాక చెప్పారు. అలాగే వైఎల్పి గారు నాన్నగారి నాన్నగారి గురించి ఒక హిందీలో బుక్ రాశారు. అదేంటంటే పేరు
మహాన్ అభినేత అక్కినేని కా విరాట్ వ్యక్తిత్వం.
అని రాశారు. నేను చూశాను, అద్భుతంగా ఉంది బుక్. సో అది త్వరలో ఆయన రిలీజ్ చేయిస్తున్నారు.
ప్రైమ్ మినిస్టర్ గారికి పంపించి అది ఆప్షన్. ఎందుకంటే the legend అనేటువంటి ఇంగ్లీష్ పుస్తకాన్ని కూడా అప్పుడు వాజ్పేయి గారే వారి ఇంట్లో రిలీజ్ చేశారు. తర్వాత నా తరపున కొన్ని వేల మంది అక్కినేని నాగేశ్వరరావు కళాశాల పూర్వ విద్యార్థుల తరపున నేను కోరేది ఏమిటంటే, మీ కుటుంబ సభ్యులు ఎవరో ఒకరు సంవత్సరానికి ఒక్కరోజు ఆ కాలేజీకి రండి బాబు అని చెప్పి కోరుకుంటున్నాను.
ఓకేనండి, thank you very much. I hope అందరూ ఓపిక చేసుకుని స్క్రీనింగ్ చూస్తారని. You will enjoy the movie very much. తప్పకుండా చూడండి. Thank you.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా నమస్కారం. భారత ప్రభుత్వం తరఫున, ప్రత్యేకించి తపాలా శాఖ తరఫున డాక్టర్ ఏఎన్ఆర్ గారి శత జయంతి దినోత్సవాన్ని పురస్కరించుకొని డిపార్ట్మెంట్ ఒక కమమరేటివ్ పోస్టేజ్ స్టాంప్ని ఇవాళ రిలీజ్ చేయడం జరిగింది. అది.
ఆడితే ఇందాక పోస్ట్ మాస్టర్ జనరల్ గారు ఆఫీస్కి వెళ్ళాను. అక్కడ నాన్నగారి శత జయంతి రోజున ఈ రోజు కాబట్టి రిలీజ్ చేశారు స్టాంపు. బాపు గారు గీశారా ఆ గీతలు, ఆ ఫోటో ఎప్పుడో నైన్టీన్ సిక్స్టీస్లో అనుకుంటా. దాంట్లో అన్నీ ఆయన లక్షణాలు అన్నీ కల కలగలిపి ఉంటాయి అన్నమాట. ఆయన commitment, integrity, honesty, plus a man who has a confidence of being at peace with himself. So we thank ఆయన ఈ పోస్ట్ ఈ స్టాంప్ రిలీజ్ చేసినందుకు. జ్యోతిర్ ఆదిత్య సింధియా గారు క్యాబినెట్ మినిస్టర్, పెమ్మసాని చంద్రశేఖరరావు గారు, వాళ్ళు they made this possible, fast track చేసి ఇవాళ ఈ రోజు రిలీజ్ చేయాలని చెప్పి ప్లాన్ చేసి చేశారు. వాళ్ళకి చాలా ధన్యవాదాలు. Thanks.
I am extremely happy to participate in this function because uh, right from the beginning we have been in the motion picture industry, and uh, with my father being there, we have nothing else but the main purpose, achievement. Uh, my father thoroughly enjoyed his association with the cinema. There is nothing much I could say, but It is really great satisfaction for being part of cinema, and we continue to grow, cherish the relationships all these years. Thank you, gentlemen.
అందరికీ నమస్కారం అండి. చాలా సంతోషంగా ఉంది నాకైతే. అక్కినేని నాగేశ్వరరావు గారి శత జయంతి ఉత్సవాల్లో పాల్గొనే అవకాశం నాకు కలగజేసిన వెంకట గారికి, nagarjuna గారికి, మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేను చిన్నప్పుడు చదువుకునేప్పటి నుంచి కూడా నేను నాగేశ్వరరావు గారి అభిమానిని. నాగేశ్వరరావు గారి సినిమా, అందులో సావిత్రి గారు కూడా ఉన్నారు సినిమా అంటే మొదటి రోజు మొదటి ఆడ చూడటమే కాకుండా మా ఏలూరులో ఆ సినిమా ఎన్ని రోజులు ఆడితే అన్ని రోజులు నాలుగైదు సార్లు నాకు కనీసం వెళ్ళి చూసి ఇచ్చేవాడు. అంతటి అభిమాని. అలాంటి అభిమానితో ఎప్పుడైనా ఒకసారి ఆటోగ్రాఫ్ తీయించుకోగలుగుతామా అనుకున్న నాకు ఆయన పక్కన నటించే అవకాశాలు రావడం, ఒక సినిమా కాదు చాలా సినిమాల్లో కలిసి నటించే అవకాశాలు రావడం వల్ల చాలా అదృష్టం అనుకుంటాను. మరి కమిట్మెంట్ చెప్పాలంటే ఒకే ఒక సందర్భం, మేము రాజేశ్వరి కళ్యాణం అని ఒక సినిమా చేసాం. ఆ సినిమాకి చాలా నంది అవార్డులు కూడా వచ్చినాయి. నాగేశ్వరరావు గారును వాణిశ్రీ గారు దాంట్లో మెయిన్ రోల్స్, క్రాంతి కుమార్ గారు డైరెక్ట్ చేశారు. క్రాంతి కుమార్ గారు అన్నారు, పాట మనం దేవీపట్నం అని గోదావరి ఒడ్డున అక్కడ షూటింగ్ చేస్తాం, అక్కడ సెట్ అది వేసాం. మురళీమోహన్ రేపు నుంచే సాంగ్ తీయాలి, చాలా మంచి సాంగ్ అది, ఎందరో మహానుభావులు అందరికీ వందనాలని త్యాగరాజు కృతి అది. మరి ఈ సినిమా నాకైతే ఆ పాట బిఫోర్ సన్ రైజ్ వచ్చే లైట్లో తీయాలని ఉంది నాకు. మరి రాజమండ్రి నుంచి నాగేశ్వరరావు గారు, వాణిశ్రీ గారు రాగలరో లేదో నాకు తెలియదు. మేము ఏమైనా ప్రయత్నం చేస్తామని కనుక ఒప్పిస్తే దాన్ని అద్భుతంగా మనం తీద్దామని చెప్పాను. ఏమంటే కష్టమేమో, అంత పెద్ద మనం ఇబ్బంది పెట్టడం కరెక్ట్గా అదే ఉండండి అన్నారు. ప్రయత్నం చేయబోయా, ప్రయత్నం చేస్తే తప్పే ఉంది అన్నారు. ముందు నాగేశ్వరరావు గారి దగ్గరికి వెళ్ళి ఇట్లా అన్నారండి క్రాంతి కుమార్ గారు డైరెక్టర్ గారు. అంటే ఏం చేద్దాం, బాగానే ఉంటుంది కదా చేద్దాం, కానీ ముందే వాణిశ్రీని అడుగు అన్నాడు. అదేమిటండి అన్న, ఆవిడ మేకప్ వేసుకోవడానికి రెండు గంటలు పడుతుంది, ఆవిడ అక్కడ చేసుకొని అక్కడి నుంచి బయలుదేరి దేవిపట్నం వచ్చేటప్పటికి ఎంత టైం పడుతుందో నీకు తెలుసు కదా అన్నారు. సరే వెళ్ళి ఆవిడ దగ్గరికి వెళ్ళి అడిగాను. నాగేశ్వరరావు గారు ఏమన్నారు అన్నారు. ఆవిడ వస్తానన్నారండి, మిమ్మల్ని కనుక్కోమన్నారు. అయితే వచ్చేస్తాను నేను కూడా అన్నారు. ఓ రోజున సినిమా చూసి సెకండ్ షో చూసి నేను హోటల్కి వచ్చినప్పటికీ ఆవిడ కార్నర్లో నడుస్తాను వాణిశ్రీ గారు. ఏంటమ్మా ఇంకా పడుకోలేదంటే, నేను పడుకోవటం అయిపోయింది, లేచాను కూడా, లేచి ముందు మార్నింగ్ వాక్ చేస్తున్నా, ఎందుకంటే కాసేపట్లో మేకప్ వేసుకుని బయలుదేరాలి కదా. అది వాళ్ళ రోజు వాళ్ళకున్న కమిట్మెంట్, అద్భుతమైన కమిట్మెంట్. డైరెక్టర్ నాకు ఇది కావాలి అని అంటే దానికోసం ఎంత కష్టమైన, పైగా రాజమండ్రి నుంచి దేవీపట్నం రావడానికి వన్ అవర్ కార్ జర్నీ, అలా చేసిన గొప్ప వ్యక్తి అయినా. అలాగే అన్నపూర్ణ స్టూడియోస్. మరి నాగేశ్వరరావు గారి సినిమాలన్నీ కూడా అన్నపూర్ణ పిక్చర్స్ బ్యానర్తో దుక్కిపాటి సౌందర్ మధుసూదనరావు గారు నిర్మాతగా అనేక చిత్రాలను నిర్మించారు. కానీ అన్నపూర్ణ స్టూడియోస్ కట్టిన తర్వాత అన్నపూర్ణ స్టూడియోస్ బ్యానర్ మీద అక్కినేని అన్నపూర్ణ గారు సమర్పించు అని పెట్టి తీసిన మొదటి సినిమా, అందులో నటించే అవకాశాన్ని అక్కినేని నాగేశ్వరరావు గారు నాకు ఇచ్చారు. నేను ఆ రోజున అడిగాను ఆయన, అదేమిటి సార్ మీ స్టూడియో పేరు మీద సినిమా తీస్తారు, అన్నపూర్ణ గారు సమర్పిస్తున్నారు, మీరు హీరో వేయాలి కానీ నన్ను పిలిచారు ఏమిటండి అంటే, ఈ క్యారెక్టర్కి నా ఇమేజ్ ఎక్కువైపోతుందయ్యా, నీ ఇమేజ్ కరెక్ట్ అని చెప్పాను ఆయన. అని చెప్పడమే కాకుండా సినిమాలు బుక్ చేయడమే కాకుండా అన్నపూర్ణ స్టూడియోలో ఆయన అతి పవిత్రంగా చూసుకునే ఆయన గెస్ట్ హౌస్ ఒకటి ఉంటుంది, కాటేజ్. ఈ కాటేజ్ నేను ఇంతవరకు ఎవరికి ఇవ్వలేదు మురళీమోహన్, నీకు ఇస్తున్నాను. నేను ఈ కాటేజీని ఎంత పవిత్రంగా చూసుకుంటున్నాను నువ్వు కూడా అంత పవిత్రంగా చూసుకోవాలి అన్నారు. తప్పకుండా సార్ అని చెప్పాను. అలా ఆయనతో ఎన్నో ఎన్నో కబుర్లు చెప్పేవారు. ఇండస్ట్రీస్ వాళ్ళు వచ్చిన రోజుల్లో ఎన్ని కష్టాలు పడ్డారు, ఎన్ని సమస్యలు ఎదుర్కొన్నారు. మేము ఇన్ని సమస్యలు ఎదుర్కొని మీకు వచ్చేటప్పటికి మేము అంతా కాంక్రీట్ రోడ్లు వేసాం, మేము మీరు హాయిగా దాని మీద కార్లు వెళ్ళిపోతున్నారు అని చెప్తూ ఉండేవారు. ఆయన నాకు ఇచ్చిన ఒక మంచి మాట నేను జీవితంలో మర్చిపోలేనది. అది మా సినిమా ఇండస్ట్రీలో శ్రీరామచంద్రుడు ఎవరన్నా ఉన్నారంటే మురళీమోహన్ అని చెప్పి రవీంద్ర భారతిలో చెప్పడం కాకుండా అమెరికాలో కూడా అనేక వేదికల మీద ఆయన చెప్పారు. ఆయన నాకైతే అది ఆస్కార్ అవార్డు కంటే కూడా చాలా ఎక్కువగా తిరుగుతాను, అంత అద్భుతంగా నాకు ఇచ్చారు. బట్టి ఎందుకంటే అది నా సన్మాన సభ కాదు, నా గురించి మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు. అయినప్పటికీ కూడా ఆయన నా మీద ఉన్న అభిమానంతో చేసినందుకు వారికి మనస్ఫూర్తిగా వారి ఆత్మ ఎక్కడ ఉన్నప్పటికీ కూడా మరి వారి ఆత్మ, ఎందుకంటే ఆయన ఎక్కడ వెళ్ళరు, ఇక్కడే ఉంటారు, హైదరాబాద్లో ఉంటారు. ముఖ్యంగా హైదరాబాద్కి ఫిల్మ్ ఇండస్ట్రీస్ని తీసుకొచ్చిన ఘనత ఎవరికి దక్కిందంటే అక్కినేని నాగేశ్వరరావు గారి. నాగేశ్వరరావు గారితో ఏమైనా సినిమా తీయాలి అని అనుకుంటే మీరు హైదరాబాద్ వచ్చి తీస్తానంటే నాకు కాల్ షీట్లు ఇస్తాను బాబు, మద్రాసు రావటం అనేది నాకు కుదరదు అనేవారు. అలా ఇక్కడ ఇండస్ట్రీని డెవలప్ చేసిన మహానుభావులు, వారికి ఆత్మశాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాగేశ్వరరావు గారితో తీసాం. అలాగే nagarjuna గారితో కూడా మూడు సినిమాలు తీసే అదృష్టం మాకు కలిగింది. మరి మిగిలిన వాళ్ళిద్దరితో ఇంకా చేయలేదు, అది కూడా చేసే అవకాశం. Thank you అండి, thank you.
బస్సులో పంపించారు వీళ్ళని, అందుకనే వీడు ఇంత మంచిగా మా అందరితో సామాన్య ప్రజానిధి కలిసిపోయారు. ఇప్పుడు అందరి కుటుంబం తరఫున బాబు గారి చిత్రం అది.
ఇది బాపు గారు వేసిన చిత్రం అండ్ నాన్నకి చాలా ఫేవరెట్ పోర్ట్రేట్.